మూడు కేటగిరీలుగా ఎస్సీ వర్గీకరణ అమలుకు కేబినెట్ నిర్ణయం తీసుకుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయస్వామి అన్నారు. ఎస్సీ ఉప వర్గీకరణలో 200 పాయింట్ల రోస్టర్ అమలుకు కేబినెట్ నిర్ణయం తీసుకుందని మంత్రివర్యులు అన్నారు. విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ల ఫలాలు సమానంగా అందేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. గ్రూప్ 1లో 12 ఉపకులాలు 1% రిజర్వేషన్ రానున్నట్లు మంత్రివర్యులు చెప్పారు. గ్రూప్ 2లో 18 ఉపకులాలకు 6.5% రిజర్వేషన్ అమలు కానున్నదని మంత్రివర్యులు అన్నారు. గ్రూప్ 3లో 29 ఉపకులాలకు 7.5% రిజర్వేషన్లు అమలు కానున్నట్లు మంత్రివర్యులు అన్నారు. త్వరలో అన్ని జిల్లాలకు ఈ ఆర్డినెన్స్ అమలులో వస్తుందని మంత్రివర్యులు డాక్టర్ డోలా బాలవీరాంజనేయస్వామి ఈ సందర్భంగా చెప్పారు.